చిత్తూరు జిల్లా పూతలపట్టులో ఒంటరి మహిళ మెడలో బంగారు చైనులు చోరీలు, ద్విచక్ర వాహనాల చోరీలు, ఆలయాలు మరియు ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ఐదుగురు అంతర్జిల్లా దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి ముప్పై ఐదు లక్షల విలువ గల మూడు వందల పదహారు గ్రాముల బంగారు ఆభరణాలు, మూడు కిలోల నూట యాభై గ్రాముల వెండి వస్తువులు, రెండు ద్విచక్ర వాహనాలు, ఒక టీవీ స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు తెలియజేశారు. ఏ వన్ ముద్దాయి హేమచంద్రపై సుమారు అరవై కేసులు ఉన్నాయని, ఇతనిపై ఇరవై వారెంట్లు పెండింగ్ లో ఉన్నాయని తెలిపారు. అలాగే సురేష్ పై సుమారు ఇరవై ఏడు కేసులు, షేక్ మస్తాన్ పై సుమారు యాభై ఏడు కేసులు ఉన్నాయని తెలియజేశారు. చిత్తూరు జిల్లాతో పాటుగా కడప, కావలి, కర్నూలు, బద్వేల్ మరియు ఇతర పోలీస్ స్టేషన్లలో కూడా వీరిపై పలు కేసుల్లో ముద్దాయిలని తెలిపారు.
ఈరోజు చిత్తూరు జిల్లాలో పూతలపట్టులో నమోదైన ఒక కేసులో మొత్తం ఐదుగురు ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఐదుగురు ముద్దాయిలు కూడా వివిధ జిల్లాలలో, మనం ఒక చిత్తూరు జిల్లా కాకుండా తిరుపతి, కడప, ప్రకాశం, గుంటూరు పలు జిల్లాల్లో కూడా వీళ్ళు అన్ని రకాల క్రైమ్స్ చేస్తుంటారు. వీళ్ళు చైన్ స్నాచింగ్స్ చేస్తుంటారు, ఏవైతే సరే లాక్స్ చేస్తున్నాయో ఆ హౌసెస్ బ్రేక్ చేస్తుంటారు, టూ వీలర్ అఫెన్సెస్ చేస్తుంటారు, ఇంట్లో ఉన్న టీవీలు అవి కూడా తీసుకొని వెళ్ళిపోతుంటారు, బంగారము, వెండి. ఇంతే కాక టెంపుల్స్ ఏవైనా ఉన్నా టెంపుల్స్ని కూడా వీళ్ళు రెక్కీ చేసి టెంపుల్స్లో ఉండే విలువైన వస్తువులు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే ఈ నెల ఆరో తారీఖు మార్చిలో ఒక బైక్ మన పూతలపట్టు మండలంలో థెఫ్ట్ అయిందన్న సమాచారం మేరకు మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎంక్వైరీలో భాగంగా వివిధ సీసీ కెమెరాలు, చుట్టుపక్కల ఎంక్వైరీస్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేసాము. సో ఆ పర్సన్ ఎవరు, అతను ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే మనకి బయటకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఇందులో ఏ వన్ హేమచంద్ర ఎవరైతే ఉన్నారో అతని మీద సుమారుగా అరవై కేసులు ఉన్నాయి. ఇతని మీద ఇరవై వరకు నాన్ బెయిలబుల్ వారెంట్స్, అంటే అతన్ని అరెస్ట్ చేయమని వివిధ కోర్టులో ఇచ్చిన వారెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఏ టూ సురేష్, ఇతని మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి. ఇందులో మూడో ముద్ద అయిన ఏ త్రీ షేక్ మస్తాన్, ఇతని మీద టోటల్గా యాభై ఏడు కేసులు ఉన్నాయి. And A four A five మీద ప్రీవియస్గా కేసెస్ లేవు, కానీ వీళ్ళంతా వీళ్ళు చేసే అఫెన్సెస్లో తోడ్పడుతున్నారు అండ్ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడము, రిసీవర్స్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తంగా ఐదుగురు ముద్దాయిలను కూడా ఈ కేసులో మనం అరెస్ట్ చేశాము. వీరు ఇందులో ఎవరైతే ఏ వన్ ఉన్నారో ఈ హేమచంద్ర మన దగ్గరే ఉన్న తవణంపల్లి మండలం చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఏ టూ కొండరాజు సురేష్ సిఎస్పురం మండలం ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఏ త్రీ పుత్తూరు టౌన్ తిరుపతి జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఏ ఫోర్ వరప్రసాద్, ఇతను సత్యసాయి జిల్లా ఒడిసి మండలానికి సంబంధించిన వ్యక్తి. ఏ ఫైవ్ సంజయ్ కుమార్, ఇతను కూడా చిత్తూరు రూరల్ మండలానికి సంబంధించిన వ్యక్తి. సో వీళ్ళందరూ కూడా వేరు వేరు జిల్లాల నుంచి ఉండి వీళ్ళు చేసే అఫెన్సెస్ కూడా అన్ని జిల్లాలు అన్ని జిల్లాల్లో ఉన్నాయి. కడప, ఈవెన్ ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా అండ్ బద్వేలు పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళ మీద మొత్తం కేసులు ఉన్నాయి. సో ఈ నెల ఆరో తారీఖు జరిగిన ఈ కేసులు పది రోజుల్లోనే మనం అందరి ముద్దాయిల్ని అరెస్ట్ చేసి టోటల్గా ప్రాపర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు మనం రికవరీ చేయడం జరిగింది. ఇందులో మూడు వందల పదహారు గ్రాములు బంగారు ఆభరణాలు, మూడు కిలోల నూట యాభై గ్రాములు వెండి ఆభరణాలు, అలానే రెండు టూ వీలర్స్ని, ఒక టీవీని కూడా మనం రికవరీ.